అది మాకు నచ్చలేదు. నిర్ణయం తెలిపే సమయం వచ్చేసింది. మిగతా సభ్యుల సూట్ కేసులన్నీ స్టోర్ రూమ్ నుంచి తీసుకొని లివింగ్ ఏరియాకి రండి, అందరూ కలిసి తీసుకున్న నిర్ణయం ఏంటో చెప్పండి అని బిగ్ బాస్ అడిగాడు. దీంతో బిగ్ బాస్ సంజన గారు అంటూ హరీష్ చెప్పాడు. ఆవిడ ఏదైనా సరే నచ్చలేదంటే, ఏదైనా ఇష్యూ అయితే అది పర్సనల్ గా తీసుకొని పర్సనల్ అటాక్ చేయడం, ఎమోషన్స్ తో ప్లే చేయడం చేస్తున్నారు అని డీమన్ అన్నాడు. ఈ రోజు జరిగిన ఇన్సిడెంట్ అయితే నాకు నచ్చలేదు బిగ్ బాస్. దివ్య గారిని పర్సనల్ గా టార్గెట్ చేసి మరీ ఆవిడకి సంబంధించిన కాస్ట్యూమ్స్ అవి కూడా దాచేయడం అనేది, అంటే డే వన్నే దివ్య గారు చాలా సఫర్ అయ్యారు. ఇది అందరూ కలిసి తీసుకున్న నిర్ణయమే బిగ్ బాస్ అంటూ భరణి మాట్లాడాడు. కళ్యాణ్ ఓవర్ అయ్యో, ఈ హౌస్ కి మాకు ఏది అయితే వద్దనుకుంటున్నామో, ఎలాంటి వాళ్ళు లేకపోతే ఈ హౌస్ ఇంకా గొడవలు లేకుండా ప్రశాంతంగా అందరూ ఉంటారని నేను అనుకుంటున్నాను. వేరే వాళ్ళు పర్సనల్ గా ఇబ్బంది పడరు అనుకుంటున్నాను. ఆ బేసిస్ మీద ఇక్కడున్న వాళ్ళు అందరితో పోల్చుకుంటే సంజన గారు కొంచెం డిస్టర్బెన్సెస్ అయితే క్రియేట్ చేస్తున్నారు హౌస్ లో. సో అందరికంటే ఆవిడ దగ్గర నుంచి మాకు నెగిటివ్ వైబ్స్ వస్తున్నాయని సంజన గారి పేరు ఏకాభిప్రాయంతో డిసైడ్ చేసుకున్నాం అంటూ కళ్యాణ్ తన వర్షన్ చెప్పాడు.